విశాఖపట్నానికి ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్ లులు వచ్చేస్తుంది. నగరంలో సువిశాలంగా Lulu group shopping mall hyper market ని తీసుకురాబోతుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం భూమిని కూడా కేటాయించింది. విశాఖ బీచ్ రోడ్లోని హార్బర్ పార్కులో పదమూడు పాయింట్ నాలుగు మూడు ఎకరాలను వెంటనే ఏపీఐఐసికి బదలాయించాలని విఎంఆర్డీఏకి ఆదేశాలు జారీ చేసింది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్కి లూలు మాల్ తరలి వస్తుంది. ప్రప్రథమంగా ఏపీలో తన మొదటి లూలు మాల్ ఏదైతే ఆ ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన లూలు సంస్థ తన షాపింగ్ మాల్ని పదమూడు ఎకరాల స్థలంలో విశాఖ వేదికగా ఈ లూలు మాల్ షాపింగ్ మాల్ అయితే ప్రారంభానికి సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రభుత్వం కూడా ఆ స్థలం సంబంధించి ఆదేశాలు కూడా జారీ చేసింది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టీడీపీ పార్టీ అధికారంలో ఉండినప్పుడు లూలు సంస్థకి ఆ ప్రభుత్వ స్థలాన్ని కేటాయించింది. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ లూలుకి సంబంధించిన స్థలాన్ని రద్దు చేసింది. ప్రస్తుతం మన గతంలో ఏదైతే టీడీపీ ప్రభుత్వ హయాంలో స్థలం కేటాయించిన ప్రాంగణంలోనూ ఇది ఆర్ఓ పార్కు వద్ద బీచ్లోని పాండురంగ స్వామి ఆలయం వద్ద ఉన్న ప్రభుత్వ స్థలం అయితే ఇప్పుడు ఏదైతే లూలు మాల్కి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేసింది. సుమారు పదమూడు పాయింట్ నలభై మూడు ఎకరాల ఏపీ ఐఐసికి సంబంధించిన ఏదైతే స్థలం ఉందో ఇప్పటికే విఎంఆర్డీఏ కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఏపీఐఐసికి బదలాయించిన సంబంధించిన ఈ స్థలం పదమూడు పాయింట్ నలభై ఎనిమిది ఎకరాలు ఉండి ఈ స్థలాన్ని లూలు మాల్ సంస్థకు సంబంధించి నిర్మాణానికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అంతర్జాతీయ స్థాయి మాల్ నిర్మాణం కోసం పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఎస్ఐబిబిలో నమోదించినట్టు కూడా పరిశ్రమ శాఖ వెల్లడించింది. ఏదైతే మన విశాఖలోని పాండురంగ స్వామి ఆ ఆలయం వద్ద ఉన్న బీచ్ రోడ్ ప్రాంగంలో ఉన్న ప్రభుత్వ స్థలం వద్ద ఉన్న గతంలోనే ఈ ప్రభుత్వం టీడీపీ హయా ప్రభుత్వంలో అయితే షాపింగ్ మాల్ ఏదైతే లూలు షాపింగ్ మాల్ సంబంధించి ప్రభుత్వం ఆ స్థలాన్ని కేటాయించింది. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఆ రద్దు చేసినట్టు కూడా మనం చూడవచ్చు. అయితే మరలా ఆ ఇటీవల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల పెట్టుబడుల సదస్సు కూడా జరిగింది. దావోస్లో కూడా పెట్టుబడుల సదస్సు జరిగింది. లూలు సంస్థకి మరలా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడగగానే వెంటనే వాళ్ళు కూడా ఆమోదం తెలిపారు. ఖచ్చితంగా ఏపీలో మేము పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా వారు ఆ సానుకూలంగా స్పందించారు. వెంటనే కూడా ఇప్పుడు వారు మరలా ఏదైతే గతంలో కేటాయించిన స్థలంలో వారు మరలా ఆ యొక్క షాపింగ్ మాల్ అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన షాపింగ్ మాల్ నిర్మాణానికి సంబంధించి పెట్టుబడులు పెట్టేందుకు కూడా లూలు సంస్థ ముందుకు వచ్చింది. ఇప్పటికే ప్రభుత్వ స్థల కేటాయింపు సంబంధించి కూడా కీలక ఆదేశాలు చేసింది ఆ రాష్ట్ర ప్రభుత్వం. అయితే విశాఖపట్నం లూలు గ్రూప్ ఏదైతే ఇంటర్నేషనల్ సంస్థ అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ షాపింగ్ మాల్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమైంది. అయితే ఆ ప్రభుత్వం కూడా ఈ షాపింగ్ మాల్ సంబంధించి స్థలం కూడా ఏర్పాటు చేసిందని చెప్పొచ్చు. దానికి తగ్గ అవసరం సంబంధించిన భూములు కూడా కేటాయించేందుకు కూడా ఆ ప్రభుత్వం కూడా అనుమతించింది మనం చెప్పుకోవచ్చు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా ఆ ప్రభుత్వం జారీ చేసింది. ఆ లూలు గ్రూప్ నుంచి ప్రతిపాదనలను పరిశీలించి నిర్ణయం తీసుకునే అధికారాన్ని ఆ ఏపీ ఐఐసికి ప్రభుత్వం అప్పగిస్తూ కూడా నిర్ణయం తీసుకుంది మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు, లూలు మాల్ కోసం పదమూడు పాయింట్ నలభై మూడు ఎకరాల హార్బర్ పార్కు భూములను ఏపీ ఐఐసికి తిరిగి బదిలీ చేయాలని కూడా ఉత్తర్వులో పేర్కొన్నట్టు మనం చూడగలం. అదేవిధంగా ఈ భూమి ఏదైతే ప్రభుత్వం మనం చూస్తున్న ఈ స్థలం అయితే విఎంఆర్డిఏ అంటే Visakhapatnam metro region development authority పరిధిలో ఉంది. ఆ విశాఖపట్నంలో ఏర్పాటు కాబోయే ఈ లూలు మాల్లో ఒక చిల్డ్రన్స్ మ్యూజియం పార్క్తో పాటు ఫుడ్ కోర్టు, ఎనిమిది స్క్రీన్లతో ఐమాక్స్ మల్టీప్లెక్స్లు కూడా ఏర్పాటు చేసేందుకు, నిర్మించేందుకు ఆ లూలు మాల్ సంబంధించిన ఆ ప్రతిపాదన కూడా అందరికీ తెలిసిందే. గతంలోని ఇటువంటి ప్రతిపాదనలు అప్పట్లోనే ఆ వివరించింది లూలు సంస్థ. అప్పట్లోనే ఆ ప్రభుత్వం కూడా ఆ స్థలాన్ని కూడా కేటాయించింది. కానీ గత వైసీపీ ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. మరలా లూలు సంస్థ ముందుకు వచ్చింది నిర్మాణం చేపట్టేందుకు. అయితే గతంలోనే లూలు మాల్ సంబంధించి ఏదైతే మాల్ ఏర్పాటు కోసం ఆ కేటాయించిన భూముల్ని తొంభై తొమ్మిది ఏళ్ళ లీజు కేటాయించాలని అప్పటికే అప్పటి ప్రభుత్వాన్ని కోరింది. అదేవిధంగా మూడేళ్ళ మూడేళ్లలో ఆ షాపింగ్ మాల్ ప్రారంభించే తేదీ వరకు కూడా అద్దె మినహాయింపు కూడా ఆ కోరింది అప్పట్లోనే. అయితే ప్రతి పదేళ్ళకి ఒకసారి పది శాతం చొప్పున అద్దె పెంపును కూడా అప్పుడే ఆ లూలు సంస్థ ప్రభుత్వాన్ని కోరినట్టుగా మనకి సమాచారం ఉంది. అదేవిధంగా వాస్తవానికి గత ప్రభుత్వ హయాంలోనే లూలు మాల్ ఏర్పాటుకి ఆ ఒప్పందం చేసుకుంది. కానీ విశాఖపట్నంలోని బీచ్ రోడ్డు హార్బర్ పార్క్ వద్ద ఏదైతే పార్క్ భూములు కేటాయించారో అయితే రెండు వేల ఇరవై మూడులో లూలు సంస్థకి భూములు ప్రభుత్వం రద్దు చేసింది. అప్పట్లోనే యాక్చువల్ నిర్మాణం చేపట్టాలని లూలు సంస్థ ముందుకు వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మాత్రం దాన్ని రద్దు చేసింది. వెంటనే లూలు పొట్ట పెట్టుబడులకు సంబంధించి లూలు సంస్థ పెట్టుబడులన్నీ కూడా ఉపసంహరించుకునే పరిస్థితి కూడా మనం చూసాం. అయితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత లూలు గ్రూప్ను సంప్రదించింది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు కూడా లూలు సంస్థ ఓకే చెప్పింది. ఈ ఏడాది జనవరిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ లూలు గ్రూప్ సంస్థలతో అధినేతలతో అమరావతిలో సమావేశమయ్యారు. ఈ మేరకు విశాఖపట్నంలో లూలు మాల్ కోసం స్థలం కూడా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కేటాయించారు. విశాఖపట్నం మాత్రమే కాకుండా మరో రెండు చోట్ల ఆ లూలు సంబంధించిన గ్రూప్ ఏదైతే ఉందో అంతర్జాతీయ ప్రమాణం కలిగిన లూలు గ్రూప్ ఆ మాల్స్ ఏర్పాటు చేసే ఆలోచనలు కూడా ఉన్నట్టు వారు పేర్కొన్నారు. అదేవిధంగా విశాఖపట్నంతో పాటుగా అమరావతి, తిరుపతిలో కూడా మాల్స్ ప్రారంభించేందుకు లూలు సంస్థ సిద్ధమైనట్టు ఆ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా వారు వివరించడం జరిగింది. లూలు సంస్థకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరగానే వారు కూడా సమ్మతించి వెంటనే పెట్టుబడులు పెట్టేందుకు ఏపీలో మాల్స్ ప్రారంభించేందుకు వారు సిద్ధమయ్యారు. ప్రథమంగా విశాఖలోని ఈ పదమూడు పాయింట్ నలభై మూడు ఎకరాల స్థలంలో సరైన అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన మాల్ నిర్మించేందుకు వారు ఆ ముందస్తు అడుగులు వేశారు. ప్రభుత్వం కూడా ఓకే చేసింది. ఆ విశాఖతో పాటు తిరుపతి, అమరావతిలో కూడా మాల్స్ నిర్మాణం చేపట్టేందుకు లూలు సంస్థ ఆసక్తి కలిగి ఉన్నట్టు కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబును కూడా వారు వివరించినట్టు తెలిసింది. ఏదైనా కూడా అతి త్వరలోనే ఈ మాల్ ప్రారంభించేందుకు లూలు సంస్థ సిద్ధంగా ఉన్నట్టు కూడా మనకి సమాచారం అందుతుంది. Camera person Ganesh, Durga Prasad, mega nine T V, Visakha.